విజిల్లొద్దు, విజిల్లొద్దు, విజిల్లొద్దు. మన ప్రియతమ నాయకులు మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సతీమణి వసంత మేడం గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించి డాక్టర్ గీతా మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన శివాలయం చైర్మన్ ఒక రామ్మూర్తి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మేడం గారు కూర్చోండి. అలాగే అన్నింటిలో తలగా మేలకులా ఉండేటువంటి సీఏ ఆ మహిళా టీడీపీ మహిళా అధ్యక్షుల్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మీరందరూ స్టేజ్ ముందు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. సార్, టీచర్స్ అంతా కూర్చోబెట్టాలి. కళ్యాణి ఒకసారి.
చదువుకోని వాళ్ళు ఉండొచ్చు. చదువుకోని వాళ్ళకి మీ పిల్లలు బాగా చదువుతున్నారా లేదని తెలియాలంటే ఏం చేయాలి? ఈరోజు ఇలాంటి రోజు ఎప్పుడన్నా స్కూల్కి వచ్చి మీ టీచర్స్ని, మీ పిల్లలకు చదువు చెప్పే టీచర్స్తో మీరు మాట్లాడితే, సార్ మా పాప మా బాబు ఎలా చదువుతున్నారు అనేది మీరు కనుక అడగగలిగితే మీ పిల్లోడు సరిగ్గా చదువుతున్నాడా చదవలేదని మీకు అర్థమవుద్ది. మీరు రాకుండా ఏదో ఈరోజు పని ఉందనో లేకపోతే ఇంకో అవసరం ఉందనో వెళ్ళిపోతే మీ పిల్లవాడి గురించి లేకపోతే మీ పాప గురించి మీకు ఎప్పటికీ తెలుసుకునే అవకాశం ఉండదు. కాబట్టి ఇక్కడ వచ్చిన తల్లిదండ్రులందరూ కూడా రాని వాళ్ళకి చెప్పండి. అందరూ మీకు తెలిసిన వాళ్ళు, మీ పక్క వాళ్ళే ఉంటారు కాబట్టి ఎప్పుడైనా ఇలాంటి మీటింగ్స్కు ఖచ్చితంగా పేరెంట్స్ని పిలిచినప్పుడు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలని చెప్పండి, తీసుకురండి మీరు కూడా. ఎందుకంటే మీ పిల్లల భవిష్యత్తు మీ భవిష్యత్తు కూడా. మీ పిల్లలు బాగా చదువుకొని ఉన్నతంగా సెటిల్ అయిపోతే మీ జీవన విధానం కూడా మారుద్ది, మీ లైఫ్ స్టైల్ కూడా మారిపోద్ది. మాలాగా ఎవరన్నా ఆఫీసర్ అయినా లేదా మంచి వ్యాపారం చేసుకొని ఉన్నత స్థితికి వస్తే చదువుకొని ఆ తర్వాత మీ జీవితమే కదా మారిపోద్ది, మీ పిల్లవాడిది ఒక్కడిదే మారిపోదు కదా. కాబట్టి పిల్లల కంటే కూడా ఇప్పుడు తల్లిదండ్రులదే ఎక్కువ బాధ్యత. సో ఈ స్కూలు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా పెద్ద స్కూలు, అంటే ఎక్కువ విద్యార్థులతోటి ప్రైవేట్ స్కూళ్ళతో కూడా పోటీ పడుతున్న ఒక మంచి స్కూలు. కాబట్టి తల్లిదండ్రులు కూడా మీ పిల్లల్ని వాళ్ళు స్కూల్కి వచ్చి ఏం చదివిపోతున్నారో తెలియదు కానీ ఒక్కసారి ఇంటికి వచ్చిన తర్వాత మీరు కూడా వాళ్ళ పట్ల ఒక బాధ్యత ఒక అరగంటన్నా కేటాయిస్తే వాళ్ళు కొంచెం క్రమశిక్షణతోటి చదువుకునేలాగా చేసే బాధ్యత మీదే. నేను ఏ ఊరికి పోయినా ఏ విలేజ్కి వెళ్ళినా ముందు పిల్లలతో ఇంటరాక్ట్ అవుతా. చాలా చోట్ల నాలుగు ఐదు తరగతుల పిల్లలు కూడా ఎక్కాలు చెప్పండి రా అంటే రావనే వాళ్ళు కొంతమంది, అక్కడి నుంచి పారిపోయే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అర్థమైందా? స్కూల్కి అయితే వస్తున్నారు, అందరూ ఒకేలాగా చదువుతారని కాదు. సో అలాంటి పిల్లలు ఎందుకున్నారు? కేవలం తల్లిదండ్రులకు తెలియకపోబట్టి. ఇప్పుడు మనం పిల్లల బాధ్యత కంటే తల్లిదండ్రుల బాధ్యత గురించి మాట్లాడుకుందాం. నేను మాట్లాడిన రెండు నిమిషాలు. కాబట్టి మొన్న ఒక సపరేట్ స్కూల్ కనిగిరిలో, ఊరు బయట ఏదో కాలనీ అది, అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్తే చాలా మంది పిల్లలు ఉన్నారు, గుంపు గుంపు. అందరినీ ఏం చదువుతున్నావు ఏంటి అని అడిగిన తర్వాత వాళ్ళ ఏజ్కు తగ్గట్టు కనీసం టేబుల్స్ చెప్పమన్నా, నాలుగు ఇంగ్లీష్ వర్డ్స్ చెప్పమన్నా రావు రావు అని పారిపోతున్నారు. వాళ్ళ కోసం స్పెషలైజ్డ్ హై స్కూల్ పెట్టారు ఆ కాలనీలో. ఊరు బయట ఉంటుంది మన ఇప్పుడు మన కనిగిరి వెళ్ళే దారిలో left side Kasireddy colony, Kasireddy కాలనీలో అంటే చెబుతున్నా, అది సపరేట్గా హై స్కూల్ ఉంది ఆడ. కానీ పిల్లలు